శ్రోతలందరికీ నమస్కారం. కథాజగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన మునగచెట్టు అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ జూన్ 27, 2014 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా? ఆఫీసుకు రాగానే సుబ్బారావు కోసం చుట్టూ చూశాడు సుందరం. సుబ్బారావు తన సీట్లో బిజీ బిజీగా ఉన్నాడు, ఎప్పట్లా గోళ్లు గిల్లుకుంటూ. సుబ్బారావు దగ్గరగా వచ్చి, నీలాంటి కొలీగ్ దొరకటం నా అదృష్టం రా సుబ్బారావు అన్నాడు సుందరం ఏదో కొత్త విషయం చెప్తున్నట్లు. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బ అవపోయి గత అనుభవాలతో అనుమానం వచ్చి, అప్పు కావాలా అన్నాడు నెమ్మదిగా. ఛ, నీ ఫైల్స్ ఏమన్నా రాసి పెట్టాలా అడిగాడు సుబ్బారావు. ఛ ఛ, పోనీ నా బైక్ మీద మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలా? ఛా ఛా ఛ, మరి ఏమిటి? సుకృతమైన దుష్కృతమైన ఏదో కారణం ఉండాలి కదా అన్నాడు సుబ్బారావు అనుమానం చావక. నువ్వు అడగకుండానే అప్పు ఇచ్చే కుబేరుడివి, ఇచ్చిన అప్పు తిరిగి తీసుకొని దానకర్ణుడివి, చెప్పకుండానే ఫైల్స్ రాసి పెట్టే చిత్రగుప్తుడివి, నాకు బైక్ ఇచ్చి నువ్వు నడిచి వెళ్లే త్యాగరాజువి అన్నాడు సుందరం. మరీ అంత వద్దుగాని విషయం చెప్పు, నేను తట్టుకోలేను అన్నాడు సుబ్బారావు దీనంగా. ఏమి లేదు సోదరా, నీ హస్తవాసి మంచిది. నీ చేత్తో డాక్టర్ పరధ్యానం దగ్గర మెడికల్ రీఎంబర్స్మెంట్కి ప్రిస్క్రిప్షన్, మెడికల్ బిల్స్ తీసుకోవాలి. నీకు డాక్టర్ పరధ్యానం పరమేశ్వరరావు గారి దగ్గర పలుకుబడి ఉందిగా, నువ్వు వస్తే గాని పనవ్వదు అన్నాడు సుందరము విషయం తేల్చేస్తూ. ఓస్ అంతేనా, సాయంత్రం వెళదాంలే అన్నాడు సుబ్బారావు హాయిగా ఊపిరి పీల్చుకొని. ఉరిశిక్ష పడుతుందనుకున్న వాడిని ఊరికే వదిలేసినట్లు, ఉప్పెన వస్తుందనుకున్నది ఉత్తి గాలితో పోయినట్లుంది సుబ్బారావుకి. ఏడాదికి ఒకసారి 10,000 రూపాయల దాకా కుటుంబ సభ్యులు అవుట్ పేషెంట్గా చికిత్స తీసుకుంటే మెడికల్ రీఎంబర్స్మెంట్ ఇస్తుంది కంపెనీ. వాటికి సరిపడా బిల్సు పెట్టాలి. చాలామంది డాక్టర్ పరధ్యానం దగ్గరే రాయించుకుంటారు. అయితే వచ్చిన చిక్కల్లా ఆయన ఓ పట్టాన త్వరగా రాయడు. అందుకే సుబ్బారావు సహాయం అడిగాడు సుందరం. డాక్టర్ పరధ్యానం పరమేశ్వరరావు హాస్పిటల్కి సుబ్బారావు ఫోన్ చేశాడు. అవతల నర్సు ఫోన్ ఎత్తుకుంది. అమ్మా, నేను సుబ్బారావుని, ఈరోజు డాక్టర్ గారి అపాయింట్మెంట్ కావాలమ్మా అని ఫోన్లో అడిగాడు సుబ్బారావు. డాక్టర్ గారు చాలా బిజీ అండి, 4 రోజుల దాకా అపాయింట్మెంట్స్ లేవండి అంది నర్సు. అర్జెంట్ అమ్మా, పేషెంట్ అప్పటిదాకా ఆగేట్టు లేడు అన్నాడు సుబ్బారావు సుందరం కేసి ఎగాదిగా చూస్తూ. ఏమంటుంది అన్నాడు సుందరం. అపాయింట్మెంట్స్ లేవట అన్నాడు సుబ్బారావు. సుందరం ఫోన్ లాక్కున్నాడు. హలో సిస్టర్ సమంత అన్నాడు.
సినీ స్టార్ సమంత అన్నట్లు. కాదండి, మేరీని అందామె. సిగ్గు ఆమె కంఠంలో కనిపిస్తోంది. నేనమ్మా మేరీ, సుందరాన్ని. నీ స్వీట్ వాయిస్ చూసే అనుకున్నాను మేరీ అయి ఉంటావని. నువ్వు ఫ్లారెన్స్ నైటింగేల్, మదర్ తెరీసా అంత దానివి తల్లి. సాయంత్రం ఎన్నింటికి రమ్మంటావు? సరే సార్, సరిగ్గా 6 గంటలకి రండి, నేను మేనేజ్ చేస్తా అంది మేరీ. Thanks Mary అన్నాడు సుందరం. నైటింగేల్ 6 గంటలకి రమ్మంది, మరి వెళదామా అన్నాడు సుందరం హుషారుగా. నైటింగేరా అన్నాడు సుబ్బారావు ఆశ్చర్యం. అదేరా సిస్టర్ మేరీ, నైటింగేల్ అంత దానివి అని గుర్తు చేస్తే గాని మనకు డాక్టర్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు అన్నాడు సుందరం. సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ఇద్దరూ కలిసి సుబ్బారావు బైక్ మీదే డాక్టర్ పరధ్యానం పరమేశ్వరరావు హాస్పిటల్కి చేరుకున్నారు. 4 రోజుల దాకా అపాయింట్మెంట్స్ లేవు అన్న డాక్టర్ దగ్గర ఇద్దరు పేషెంట్స్తో ఓపీ కిక్కిరిసిపోయి ఉంది. మేరీ ఎవరో కనుక్కున్నాడు సుందరం. ఆమె ఆ పక్కనే ఓపీ చూస్తూ ఉంది. హాయ్ మేరీ అన్నాడు సుందరం, అంతకుముందు ఎంతో పరిచయం ఉన్నవాడిలా. మీరు గుర్తుపట్టలే, నేను సుందరాన్ని, ఇందాక ఫోన్ చేశాను కదా అన్నాడు తానేదో పెద్ద సెలబ్రిటీ అన్నట్లు. నైటింగేల్, మదర్ తెరిసా అంది నవ్వుతూ. అంతకంటే ఎక్కువే అనిపిస్తోంది నిన్ను చూస్తుంటే అన్నాడు సుందరం. మేరీ మెలికలు తిరిగిపోయింది నాగుపాములా. కూర్చోండి, డాక్టర్ గారు లోపల బిజీగా ఉన్నారు అంది మెలికలు తిరగటం కంటిన్యూ చేస్తూ. ఇద్దరు కూర్చున్నారు. అరగంట అయినా లోపలి పేషెంట్ ఎవ్వరూ బయటికి రాలేదు. వెళ్ళినవాడు లోపలే పోయాడా ఏమిటి అని నెమ్మదిగా డోరు కొంచెం తోసి లోపలికి తొంగి చూశాడు సుందరం. డాక్టర్ పరధ్యానం పరమేశ్వరరావు కుర్చీలో కూర్చొనే బిజీగా జోగుతున్నాడు. ఒక్క క్షణం ఆలోచించి నెమ్మదిగా డోర్ తీసుకొని నమస్కారం డాక్టర్ గారు అన్నాడు సుందరం గట్టిగా. డాక్టర్ గారా? ఎవరు? ఎక్కడా? అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి కుర్చీలో నుంచి లేచి అటూ ఇటూ చుట్టూ చూశాడు డాక్టర్ పరధ్యానం. మీరే సార్ అన్నాడు సుబ్బారావు గుర్తు చేస్తూ. లేకపోతే వైద్యం కూడా మర్చిపోయేట్లున్నాడు. అవును, నేనే కదూ డాక్టర్ని. రా సూర్యారావు రా. నేను సూర్యారావుని కాదండి, సుబ్బారావుని అని చెప్పాడు సుబ్బారావు. ఏదో ఒకట్లేవయ్యా సుందర్రావు, రాత్రి నిద్రలేదా? తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, రొంప, దగ్గు, కొద్దిగా జ్వరం అన్నాడు పరధ్యానం. సుబ్బారావు సుందరం ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు, నీకా అన్నట్లు. ఇద్దరూ తమకు లేవని తల అడ్డంగా ఊపిన తర్వాత సుందరం డాక్టర్ పక్కన స్టూల్ మీద కూర్చున్నాడు. సుబ్బారావు ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. అబ్బే అవేం లేవు సార్ అన్నాడు సుబ్బారావు కూడా వచ్చిన పాపానికి తనకు కూడా వాటన్నింటికీ ఎక్కడ ఏ ఇంజెక్షన్ గుచ్చుతాడో అని భయపడుతూ.
నీకు కాదయ్యా, నాకు. క్రోసిన్ వేసుకోండి తగ్గిపోతుంది అని మేరీ చెప్పింది. ఈ ఊళ్ళో మంచి డాక్టర్ని నేనేనట కదా. మా కాంపౌండరు సిస్టరు కూడా అదే చెప్పారు. అందుకే వేరే డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు అన్నాడు పరధ్యానం ఆవులిస్తూ. ఈయన దగ్గరకు వస్తే లేని రోగాలు కూడా వచ్చేటట్లున్నాయని అనుకున్నాడు సుందరం. వచ్చిన పని చెబుదామని సుందరం నోరు తెరవగానే ఎప్పుడొచ్చిందో మేరీ టక్కున థర్మామీటర్ నోట్లో పెట్టింది. చేత్తో సంజ్ఞ చేద్దాం అనుకుంటే చెయ్యి లాక్కొని బీపీ మిషన్ కట్టింది. సుందరం నోరు విప్పబోతుంటే మాట్లాడొద్దు అని సంజ్ఞ చేసి డాక్టర్ పరధ్యానం బీపీ చూశాడు. స్టెథోస్కోప్తో ఛాతీ పరీక్షించాడు. కళ్ళు చూశాడు. కొంచెం బీపీ ఎక్కువ ఉందోయ్, మిగతావన్నీ నార్మలే అన్నాడు పరధ్యానం. సార్ మీరు జీనియస్ సార్, వచ్చినవాడు నోరు విప్పకుండానే పేషెంట్ అని తేల్చేశారు. మీరు అపర ధన్వంతరి సార్. ఈ భూమి మీద ఈ జనం చావకుండా నిత్యావసర వస్తువుల ధర మాదిరిగా పెరిగిపోతున్నారంటే మీరే కారణం సార్ అన్నాడు సుందరం ఆవేశంగా. అది పొగడుతూ తెగడుతూ అర్థం కాలేదు సుబ్బారావుకి. సరే ఇంకా చెప్పు అన్నాడు పరధ్యానం ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ. ఏం చెప్పను సార్, నేను పుట్టాక ఈరోజు ఇక్కడికి వచ్చేదాకా ఎన్నడూ నేను బీపీ అనేది ఎరగను. తమ దర్శన భాగ్యంతోనూ పెద్దలంటే భయభక్తులతోనూ బీపీ పెరిగింది సార్ అన్నాడు సుందరం. సార్, సుందరాన్ని వైద్యానికి మరోసారి తీసుకొస్తాను సార్, నాది హామీ. ఇప్పుడు వచ్చింది మెడికల్ రీఎంబర్స్మెంట్ గురించి సార్. 10,000 రూపాయలకి అతను, అతని భార్య, తండ్రి, కొడుకు పేరున ప్రిస్క్రిప్షన్, మన షాపులో బిల్సు కావాలి సార్ అన్నాడు సుబ్బారావు అసలు పాయింట్కి వస్తూ. చూశావుగా, ఇప్పుడు చాలా బిజీ అయ్యా, కుదరదు, అవతల పేషెంట్స్ లైన్లో ఉన్నారు. మీ పేర్లు వయసు రాసి మేరీకి ఇవ్వండి, ఖాళీ చూసుకొని రాసిస్తా అన్నాడు పరధ్యానం ఆవులిస్తూ. సరే సార్ అని నమస్కారం పెట్టి బయటపడ్డారు ఇద్దరు. బయట లైను లేదు, పేషెంట్సు లేరు. మేరీ సలహాతో క్రోసిన్ కొనుక్కొని ఎప్పుడో వెళ్ళిపోయారు ఆ ఇద్దరు. పేర్లు వయసు వివరాలు రాసి మేరీకి ఇచ్చారు. వారం రోజులు పోయాక డాక్టర్ ఫీజు ఇచ్చి 10,000 రూపాయలకు బిల్సు ప్రిస్క్రిప్షను తీసుకున్నాడు సుందరం. అవన్నీ ఫార్మాట్లో పెట్టి కవరింగ్ లెటర్ గుచ్చి మేనేజర్కి ఇచ్చాడు. ఏమిటయ్యా సుందరం, బిల్సు దండిగా పెట్టావే అన్నాడు మేనేజర్ పరాంకుశం. మా నాన్నకి గుండె నొప్పి, మా ఆవిడకి కాళ్ల నొప్పి, మా అబ్బాయికి కడుపు నొప్పి, ఆ కారణంగా నీకు తలనొప్పి అన్నాడు. అవును సార్, అన్నీ నొప్పులేనా ఆశ్చర్యపోయాడు మేనేజర్. పరాంకుశం నోరెళ్ళబెట్టి స్వీట్ ప్యాకెట్లో నుంచి ఓ స్వీట్ తీసి ఆ నోట్లో పెట్టి, మావి పాత Telugu సినిమా కష్టాలు సార్, ఏదో మీలా అర్థం చేసుకునే వాళ్ళు మేనేజర్గా ఉన్నారు కాబట్టి ఉద్యోగం చేయగలుగుతున్నాను సార్. దేవుడు లాంటి మీరు మేనేజర్గా ఉండటం మా అదృష్టం సార్. సరే అక్కడ పెట్టు చూస్తా అన్నాడు పరాంకుశం. బిల్సు ఆ బిల్సుపై స్వీట్ ప్యాకెట్టు పెట్టాడు సుందరం.
పొద్దున్నే లేచి మీలాంటి వాళ్ళ మొహాలు చూస్తే పాపాలు పోతాయి సార్, మీ ఫోటో ఒకటి ఇస్తారా, పర్సులో పెట్టుకుంటా అన్నాడు సుందరం. ఏదో నీ అభిమానం కొద్దీ అంటున్నావు గాని నేను మరీ అంత గొప్పవాణ్ణి కాదయ్యా అన్నాడు పరాంకుశం సిగ్గుపడుతూ. అక్కడికి తాను ఎంతో కొంత గొప్పవాణ్ణి అన్నట్లు. వీడి సిగ్గు సంతకెళ్ళా అనుకుని వెళ్ళిపోయేవాడు మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి కలర్ ఫోటోనే ఇవ్వండి అన్నాడు సుందరం. సరే సరే అన్నాడు పరాంకుశం ఆనందంగా. ఎవరినైనా ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి బుట్టలో వేసుకోవటం సుందరానికి వెన్నతో పెట్టిన విద్య. సుందరం ముందు రాజుల కాలం నాటి వందిమాగధులు, భట్రాజులు, బలాదూర్. ఆ ఆర్టుతోటే సుబ్బారావు, మేరీ, పరధ్యానం, పరాంకుశం లాంటి వాళ్లతో పనులు చేయించుకున్నాడు. ఇప్పుడు మెడికల్ బిల్స్ హెడ్ ఆఫీస్కి పంపాడు పరాంకుశం. అక్కడ కొర్రీలు పడకుండా బిల్స్ పాస్ అయి రావాలంటే ఓసారి కంపెనీ ఎండీ గారిని కలవాలి. కొత్త ఎండీ చాలా స్ట్రిక్ట్ అని, ఎవరిని దగ్గరికి రానీడని పేరు. కానీ ఆయనకి గోదావరి జిల్లాల కొత్త ఆవకాయ అంటే ఇష్టమని తెలుసుకుని రామారావుపేట శివాలయం పక్కన కోమట్ల మహాలక్ష్మి ఊరగాయల కుట్టుకెళ్ళి కొత్త ఆవకాయ, చింతకాయ, ఉసిరికాయ తలో సీసాడు నీట్గా ప్యాక్ చేయించాడు. ఉదయాన్నే ఎండి పరాత్పరరావు గారింటికి చేరుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆయన వాకింగ్కి వెళ్ళి వచ్చి కుర్చీలో కూర్చొని ప్రశాంతంగా కాఫీ తాగుతున్నాడు. సార్ నమస్కారం సార్, నన్ను ఆశీర్వదించండి అంటూ తుఫాన్లా వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు సుందరం. లే, అతి వినయం దూత లక్షణం, ఎవరు నువ్వు అన్నాడు ఆయన అనుమానంగా చూస్తూ. సుందరాన్ని సార్, బ్రాంచ్ ఆఫీసులో పనిచేస్తాను సార్ అన్నాడు సుందరం. షారుఖ్ ఖాన్ని సార్, సినిమాలో యాక్ట్ చేస్తాను సార్ అన్నట్లు. పని చేస్తావా? పని చేసే మొహంలా లేదే అన్నాడు ఆయన సుందరం వంక ఎగాదిగా చూస్తూ. నా మొహమే అంత సార్ అన్నాడు సుందరం ఎంతో వినయంగా, అదేదో సహజ లక్షణం అన్నట్లు. ఆ చేతిలో ఏమిటి, కొంపదీసి బాంబులు కాదు కదా అన్నాడు ఆయన సుందరం చేతిలో ఉన్న ప్యాకెట్ చూసి. అమ్మగారికి ఇద్దామని తెచ్చాను సార్, కొత్త ఆవకాయ, చింతకాయ, ఉసిరికాయ స్వయంగా నేనే ముత్తావారి తోటలోకి వెళ్ళి మంచి మంచి కాయలు దగ్గరుండి కోయించాను సార్. ఇంటి దగ్గర కారాలు రోట్లో కొట్టించి అంబటి సుబ్బన్న గానుగ దగ్గరికి వెళ్ళి నువ్వు పప్పు నూనె తెచ్చాను సార్. మా ఆవిడ మడిగట్టుకుని మరీ ఈ ఊరగాయలు పెట్టింది సార్. మొదట మీరు రుచి చూసి ఎలా ఉందో చెప్పాలి సార్ అన్నాడు సుందరం మాటిమాటికి చివర సార్ అంటూ వినయంగా. ఏమిటి నా ఆరోగ్యమా? తిన్న తర్వాత మేం క్షేమంగా ఉంటే అప్పుడు నువ్వు తిందావనా అన్నాడు ఆయన బిక్కమొహం వేసి. ఎంత మాట సార్, మీరు 10 కాలాల పాటు క్షేమంగా ఉంటేనే కదా సార్ మేము 2 పూటలా తినేది. మీలాంటి గొప్ప మనసున్న ధర్మ ప్రభువులు ఉండబట్టే వర్షాలు పడుతున్నాయి, పంటలు పండుతున్నాయి, ఎండలు కాస్తున్నాయి. అవునా? సునామీలు భూకంపాలు రావట్లేదు. మీలాంటి నిజాయితీపరులు, మేధావులు, సహృదయులు ఎండీగా ఉండబట్టే మన కంపెనీ రోజు రోజుకి అభివృద్ధి చెందుతోంది సార్ అన్నాడు అసందర్భం అని తెలిసిన అలవాటు ప్రకారం పొగుడుతూ. సరే విషయానికి రా అన్నాడు ఎండి.
పనేం లేదు సార్, కేవలం తమ దర్శనం ఆశీర్వచనం కోసమే ఇంటికి వచ్చాను. మెడికల్ బిల్స్ కోసం ఆఫీసుకు వస్తాను సార్ అన్నాడు సుందరం లౌక్యంగా చేతులు కట్టుకొని. పరాత్పరరావు గారికి అర్థమైంది. సరే ఆఫీసుకు రా అన్నాడు ఎండి పరాత్పరరావు ఇక నిష్క్రమించమన్నట్లు. వస్తాను సార్ అని సుందరం వంగి వంగి నమస్కారం పెడుతూ వెనక్కి వెనక్కి నడుచుకుంటూ వెళ్ళాడు. ఎండీ గారికి ఊరగాయలు ఇచ్చిన హుషారులో ఉన్నాడేమో, పనైపోతుందన్న నమ్మకంతో ఈల వేసుకుంటూ 11ంటికి హెడ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఎండీ గారి పేషీలో కాలు మీద కాలు వేసుకుని కాళ్లు ఊపుతూ కూర్చున్నాడు. స్లిప్ పంపిన 10 నిమిషాలకే ఎండీ గారి నుంచి పిలుపొచ్చింది. వెళ్ళగానే ఆయన కాఫీ ఆఫర్ చేస్తే కాఫీ టీ అలవాటు లేవు సార్ అనాలని డిసైడ్ అయిపోయాడు. నమస్కారం సార్ అంటూ లోపలికి వెళ్ళాడు సుందరం ఉత్సాహంగా హుషారుగా. కాఫీ కాదు కదా, ఆయన సీటు కూడా ఆఫర్ చేయలేదు. ఏమిటయ్యా ఇవి అన్నాడు ఎండి పరాత్పరరావు చేతిలో ఉన్న కాగితాలు చూపిస్తూ. మెడికల్ బిల్స్ అండి సమాధానం ఇచ్చాడు సుందరం ఎంతో వినయంగా వంగి. ఛా, చిత్తు కాగితాలనుకున్నాలే అన్నాడు ఎండి పరాత్పరరావు ఆశ్చర్యపోతూ. సార్, మీ ఆవిడ కాలికి దెబ్బ తగిలితే గుండెకి ఈసీజీ తీశారా? నీకు తలనొప్పిస్తే కాలికి ఎక్స్రే తీశారా? మీ నాన్నకి గుండె నొప్పి వస్తే పొట్టకి ఎండోస్కోపీ తీశారా? మీ అబ్బాయికి కడుపు నొప్పి వస్తే కాలుకు బ్యాండేజీ వేశారా అన్నాడు పరాత్పరం. సార్ సార్, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది సార్, ఒకదానికొకటి మారిపోయాయి. డాక్టర్ పరధ్యానం గారు ఒకదానికొకటి రాసుంటారు సార్, ఒకసారి ఇలా ఇవ్వండి, నేను సరిచేసి ఇస్తాను అన్నాడు సుందరం కంగారుగా. డాక్టర్ ఒకదానికొకటి రాశారు అంటే ఇవన్నీ ఒకేసారి రాయించావన్నమాట, అంటే అన్ని బోగస్ బిల్స్ అన్నమాట అన్నాడు ఎండి పరాత్పర్రావు. సార్ అన్నీ కరెక్టే సార్, ఎప్పటికప్పుడు తీసుకోకపోవటంతో అలా అయింది సార్. అవును, పొద్దున ఏమన్నావు? స్వయంగా ముత్తావారి తోటకు వెళ్ళి మామిడికాయలు, చింతకాయలు, ఉసిరికాయలు కోయించి మీ ఆవిడ చేత మడిగట్టించి ఊరగాయలు పెట్టించావా? మీ ఆవిడ పేరు కోమట్ల మహాలక్ష్మ. సరే, ముత్తావారి తోటలో నీకు మునగ చెట్టు దొరకలేదా? మునగాకు మునక్కాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివయ్యా. కానీ ఎవ్వరిని మునగ చెట్టు ఎక్కించకు, దబుక్కున నీ మీదే పడతారు. మరి ఈ బిల్స్ వాపస్ తీసుకెళ్తావా లేదా తప్పుడు బిల్స్ పెట్టావని సస్పెండ్ చేయమంటావా అన్నాడు ఎండి పరాత్పర్రావు గారు. చిల్లర దొంగకి ఉరి వేయమంటావా, యావజ్జీవం వేయమంటావా అని ఉదారంగా ఆప్షన్ ఇచ్చినట్లు. ఆ మాటలకి సుందరానికి మొట్టమొదటిసారిగా బీపీ పెరిగింది. సార్ అన్నాడు బేరమల్లేక, ఈసారి మునగ చెట్టు ఎవ్వరినీ ఎక్కించటానికి ప్రయత్నించకు, నువ్వే ఎక్కు, మునక్కాడ ఊరగాయ నువ్వే మడికొట్టుకుని పెట్టి పట్టుకురా పో అన్నాడు ఎండి పరాత్పర్రావు బిల్స్ సుందరానికిస్తూ. డామిట్, కథ అడ్డం తిరిగింది అని సుందరం తనలో తను గొణుక్కున్నాడు గిరీశంలా.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.